All ఎలా ఉన్నారు? అండ్ ఇది పెళ్ళికి కంటిన్యూషన్ వీడియో. అండ్ మార్నింగ్ లేవగానే మేము రెడీ అయ్యి అమరావతికి అయితే స్టార్ట్ అయ్యాము. అమరావతి విలేజ్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అండ్ హైదరాబాద్కి వచ్చేద్దామని అనుకొని మేమైతే ఇంకా అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇది రా వీడియో ఉంటుంది అండ్ షార్ట్గా ఉంటుంది. చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయండి.
దానికి ఒక హాఫ్ మీటర్ అంత గ్యాప్తో వంగ నీళ్ళ రైల్వే బ్రిడ్జ్ ఉందా, దానికి ఇక ఆల్మోస్ట్ ఆనుకునే స్టేజ్ అనమాట.
ఈ జర్నీలో కొన్ని కొన్ని విషయాలు చెప్తూ ఉన్నారనమాట మా హస్బెండ్, మీరు కూడా వినండి, ఓకేనా?
ఆ రోజు పోలే మనం ఇక్కడ ఉండవల్లి కేవ్స్ అవి పోయినావా?
అరటి చెట్లు,
జూమ్ చేసుకోవాలి. ఉండవల్లి కేవ్స్ ఉన్నాయి చూడు, గుట్ట
ఓకే. ఓకే.
ఆ కేవ్స్ అవి ఉండవల్లి కేవ్స్ అంటారు.
పసుపు తోట.
దీంట్లో స్విమ్మింగ్ పోయేది నేను ఈడ.
స్విమ్మింగ్ పూల్ ఉందా అక్కడ ఇంకా?
ఆ లోపలికి నదిలోనే ఈత కొట్టేది,
అవునా?
నదిలోనే ఈత కొట్టేది.
సినిమా యాక్టర్ గారు నేనట. అవునమ్మా, ఇక్కడనే పుట్టి ఇక్కడనే పెరిగిండు.
సో చూసారు కదా, మేమైతే ఫైనల్గా రీచ్ అయ్యాము, దగ్గరకు వచ్చేసాము. అండ్ జర్నీలో మా హస్బెండ్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారనమాట, వాటర్ గురించి అండ్ తను వెళ్ళిన ప్లేసెస్ ఇవన్నీ ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు. అండ్ మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం కూడా చూపించారు. మేము బయట నుంచే చూసాం, లోపలికి వెళ్ళలేదు, బట్ మీకు కూడా చూపించింది కదా అని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఇక్కడికైతే వచ్చేసాము. వచ్చేసి కాళ్ళు కడుక్కొని ఇంకా బొట్టు పెట్టుకొని లోపలికైతే వెళ్ళాము. లోపలికి వెళ్ళాక ఏంటి అంటే మనకు కెమెరాస్ అలౌడ్ లేవు కాబట్టి నేను కొద్దిగానే తీశాను. అండ్ దేవుడు ఎలా ఉంటాడు అనేది కొంచెం అక్కడ బయట పిక్ ఉంటే తీశాను. అండ్ అది చూడండి, చూసాక <laughs> మీరైతే దర్శించుకోండి. So thanks for watching the video and bye. ఇక్కడ వరకు అయితే జర్నీ అయితే ఇలా అయింది. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి రిసెప్షన్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను త్వరలో, ఓకేనా? Thanks for watching the video and bye.
ఇప్పుడు అది ఒకట, ఇది రెండు, ఆ టెంపుల్కి ఇట్లా.
ఇలా దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చాము. బయటికి రాగానే అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. అమ్మవారి కుంకుమ పాదాల దగ్గర కుంకుమ ఉంటుంది కదా, అది కొంచెం పంతులు అడిగితే ఏదైనా కవర్ తీసుకొచ్చుకోండి అమ్మా అని అన్నారు. బట్ కవరు ఏది లేదు మా దగ్గర. కానీ అనుకున్నాను కుంకుమ మన ఇంటికి వచ్చే అదృష్టం లేదు మనకి అనుకున్నా. కానీ తర్వాత కిందికి వెళ్ళాక మళ్ళీ పంతులు పిలిచి కుంకుమ ఇచ్చారు. అప్పుడు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. ఈ విషయం షేర్ చేసుకోవాలనిపించింది అందుకే నేను. కానీ పిలిచి ఇచ్చారు చూడండి, అది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పటికీ నాకు అదే గుర్తు వస్తూ ఉంటుంది అనమాట. సో ఇలా మా దర్శనం అయితే కంప్లీట్ అయింది. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసాము పెళ్ళి దర్శనము ఇవన్నీ. అండ్ వీడియో లెందీగా లేదు. సో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయండి. Thanks for watching the video and bye.